Welcome to Navata T V. ప్రతిరోజులాగే ఈ రోజు కూడా వివిధ దినపత్రికల్లో ఉండేటటువంటి వార్తా విశేషాలని, విశ్లేషణని కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఈనాడు పేపర్ లో చూద్దాం. ఈనాడు పేపర్ లో అరవై సీట్లు మహిళలకే అంటున్నారు. పునర్విభజనతో నూట యాభై మూడుకు పెరగనున్న స్థానాలు, ఆ మేరకు వచ్చే యాభై ఒకటికి తొమ్మిది కలిపి ఆడబిడ్డలుగా కేటాయిస్తామంటున్నారు. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హామీ, ప్రతి ఇంట రెండేసి మొక్కలు నాటి రాష్ట్రాన్ని హరితవనంగా మార్చాలి. వ్యవసాయ వర్సిటీలో వన మహోత్సవం ప్రారంభ కార్యక్రమంలో సీఎం పిలుపునివ్వడం జరిగింది. వచ్చే శాసనసభ ఎన్నికల్లో మహిళలకు అరవై సీట్లు కేటాయిస్తామని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించడం జరిగింది. అయితే నియోజకవర్గాల వారీగా పునర్విభజన పునర్విభజనతో శాసనసభలో సీట్ల సంఖ్య నూట యాభై మూడుకి పెరుగుతుందన్నారు. దాంట్లో మహిళల కోటాకు సంబంధించి ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు అమలు అమల్లోకి రాబోతున్నాయని, దాని ద్వారా వారికి యాభై ఒక్క సీట్లు లభిస్తాయని చెప్పి కూడా అంటున్నారు. మరి వాటికి అదనంగా మరో తొమ్మిది పెంచి అరవై సీట్లు కేటాయించే బాధ్యత కూడా తనదేనని స్పష్టం చేయడం జరిగింది. మరి హైదరాబాద్ రాజేంద్ర నగర్ లోని ఆచార్య జయశంకర్ వ్యవసాయ శాఖ భవనంలో ఆ సోమవారం వన మహోత్సవం రెండు వేల ఇరవై ఐదును రేవంత్ రెడ్డి ప్రారంభించడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో ఆయన ఈ విధంగా ప్రసంగించడం జరిగింది. ఆ ప్రతి ఇంట మహిళలు రెండేసి మొక్కలు నాటాలంటున్నారు. మరి వారి పిల్లల మాదిరిగా మొక్కలు సంరక్షిస్తే తెలంగాణ హరితవనంగా మారుతుందని అంటున్నారు. ప్రకృతిని మనం కాపాడుతూనే అది మనల్ని కాపాడుతుంది. మరి ఈ ఏడాది పద్దెనిమిది పాయింట్ మూడు మూడు కోట్ల మొక్కలు నాటాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. అమ్మ పేరుతో ప్రతి ఒక్కరు ఒక మొక్క నాటాలని ప్రధాని మోదీ ఇప్పటికే పిలుపునివ్వడం జరిగింది. దాని దిశగా తెలంగాణని హరితవనంగా మార్చే మార్చడానికి ప్రతి ఒక్కరు కూడా ఇంటికి రెండు మొక్కలు చొప్పున నాటాలని చెప్పి కూడా పిలుపునివ్వడం జరిగింది. అయితే క్రీడాభివృద్ధికి వంద కోట్లు ఇమ్మంటున్నారు. రెండు వేల ఇరవై ఆరు ఖేలో ఇండియా పోటీలను ఒలింపిక్స్ లో రెండు ఆటలను తెలంగాణలో నిర్వ నిర్వహించే దిశగా ఆ మరి సీఎం సీఎం రేవంత్ రెడ్డి లేఖ రాయడం జరిగింది. మరి దీని దిశగా ఆ ఆటలని పునరుద్ధరించే కార్యక్రమంలో భాగంగానే వంద కోట్లు ఇవ్వ ఇవ్వమని చెప్పి లేఖ రాయడం జరిగింది కేంద్ర మంత్రికి, కేంద్ర మంత్రి మాండవీయకు. అయితే నేడు ముగ్గురు మంత్రులతో భేటీ కానున్నారు. సినీ స్టూడియోకు ఏర్పాటుకు అవకాశం కల్పించాలంటూ సీఎం బాలీవుడ్ నటుడు సీఎం కు బాలీవుడ్ నటుడు అజయ్ దేవగన్ వినతి అందజేయడం జరిగింది. మరి క్రీడాభివృద్ధికి తెలంగాణతో కలిసి పనిచేసేందుకు కూడా కపిల్ దేవ్ ఆసక్తి చూపిస్తున్నారు. మరి దీని విశ్లేషణ తర్వాత చూద్దాం. సో అమెరికాలో రోడ్డు ప్రమాదం అయితే జరిగింది. కుటుంబం ఏదైతే ఉందో కుటుంబం సజీవ దహనమైంది. వాళ్ళ చెల్లి ఇంటికి వెళ్ళి తిరిగి వస్తుండగా ఈ ఘటన చెందింది. మృతులందరూ కూడా హైదరాబాద్ వాసులని మనకు తెలుస్తుంది. అయితే మరుగుదొడ్డి నిర్మాణానికి ప్రభుత్వ స్థలం లేదు, సంపన్నులుగా ఇస్తున్నారు ఇస్తున్నారు ఆక్రమణలు క్రమబద్ధీకరించారు. భూ కేటాయింపులపై హైకోర్టు అయితే ఈ వ్యాఖ్యలు చేయడం జరిగింది. గతంలో వేల ఎకరాల ప్రభుత్వ భూములు ఉండేవని, ప్రస్తుతం మరుగుదొడ్డి నిర్మాణానికి స్థలం లేని పరిస్థితి నెలకొందని హైకోర్టు వ్యాఖ్యానించడం జరిగింది. ఆ ప్రభుత్వ స్థలాలు అడ్డగోలుగా అందరికీ కేటాయించడం జరిగిపోయిందని కూడా ఈ విధంగా హైకోర్టు పేర్కొంది. మరి సంపన్నులకు కేటాయించడంతో పాటు ఆక్రమణలు సైతం క్రమబద్ధీకరించారని తెలిపింది. మరి నిజాం నవాబు ప్రభుత్వానికి వేల ఎకరాల భూములను అప్పగించారు. అయితే అయితే పదమూడో పేజీలో చూద్దాం ఒకసారి. అప్పట్లో గైరన్ భూములు అంటే మేకలు, గొర్రెలు మేతకు కమ్యూనిటీ అవసరాలకు భూమిని అయితే నిజాం నవాబులో కేటాయించడం జరిగింది. అయితే బందర్దొడ్డి నిర్మాణం గ్రామ కమ్యూనిటీ అవసరాలకు నాడు స్థలాలు అయితే ఉండేవి అని చెప్పి, అలాగే సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం అర్హులైన పేదలందరికీ కూడా స్థలాలని కేటాయించాల్సింది. అయితే దానికి విరుద్ధంగా విపక్ష పూరితంగా ఈ స్థలాలను అయితే సంపన్నులకు ఇవ్వడం జరిగింది. మరి భూ కేటాయింపులు జరగడంతో ఇప్పుడు ఏమీ మిగలలేదని చెప్పి కూడా ఆక్షేపించింది. వికారాబాద్ జిల్లాలోని ధరూర్ మండలంలో ఆంతారం గ్రామంలో సర్వే నెంబర్ ముప్పై రెండు ఎనభై రెండులో హేచరీ నిర్మాణం కోసం ఆరు ఎకరాలు కేటాయించాలన్న వినతి పత్రంపై చర్యలు తీసుకోకపోవడానికి సవాల్ చేస్తూ ఎండి ఖలీల్ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ సివి భాస్కర్ రెడ్డి సోమవారం విచారణ చేపట్టారు. పిటిషన్ తరపు న్యాయవాది ముమ్మనేని శ్రీనివాసరావు వాదనలు వినిపిస్తూ రెండు వేల ఇరవై రెండులో కలెక్టర్లకు వినతి పత్రం సమర్పించారని, దీన్ని ప్రభుత్వాన్ని ప్రభుత్వానికి పంపలేదన్నారు. మరి ప్రభుత్వ ప్రైవేట్ సంస్థలకు కేటాయింపునకు సంబంధించి జీవో ఐదు వందల డెబ్బై ఒకటి కింద మార్గదర్శకాలు అయితే జారీ అయ్యాయని, ఆ అలాగే వాటి ప్రకారం వినతి పత్రంపై చర్యలు తీసుకునేలా ఆదేశించాలని కూడా కోరారు. దీనిపై న్యాయమూర్తి స్పందిస్తూ ఏ ప్రతిపాదికన భూమిని కేటాయించాలని ప్రశ్నించారు. మరి హ్యాచరీ నిర్మాణం వల్ల ప్రజలకు ఏ విధంగా ఉపయోగం ఉంటుందో చెప్పాలన్నారు. మరి దీనిపై ప్రభుత్వ వివరణ తీసుకోకుండా ఎలాంటి ఉత్తర్వులు జారీ చేయలేమన్నారు. ప్రభుత్వ వివరణ కోరుతూ విచారణ ఈ నెల ఇరవై రెండుకి అయితే వాయిదా వేయడం జరిగింది. వాహనాల్లో డ్రైవింగ్ అన్నది చాలా జాగ్రత్తగా ఉండాలి. దీనికి సంబంధించి తర్వాత చూద్దాం. వరదొచ్చిన నీళ్ళెందుకు వాడుకోవడం లేదో చెప్పాలంటూ మాజీ మంత్రి లక్ష్మారెడ్డి ఆ గవర్నమెంట్ ని సవాల్ చేయడం జరుగుతుంది. శ్రీశైలం ప్రాజెక్టుకు వరద జలాలు వచ్చినా సరే ముప్పై రోజులు దాటినా నీళ్లు ఎందుకు వాడుకోవడం లేదో ప్రభుత్వం సమాధానం చెప్పాలని భారాస సీనియర్ నేత మాజీ మంత్రి సి లక్ష్మారెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. మరి హైదరాబాద్ లోని తెలంగాణ భవన్ లో మాజీ ఎమ్మెల్యేలు వెంకటేశ్వర రెడ్డి, జైపాల్ యాదవ్, మర్రి జనార్దన్ రెడ్డి, అంజయ్య యాదవ్లతో కలిసి సోమవారం లక్ష్మారెడ్డి విలేకరుల సమావేశం ఆ విలేకరుల సమావేశంలో మాట్లాడారు. కల్వకుర్తి లిఫ్ట్లు ప్రారంభించాలని హరీష్ రావు మాట్లాడిన దాంట్లో తప్పేముంది? ఒకవైపు పోతిరెడ్డిపాడు నుంచి ఏపీ నీళ్లు తరలించుకుపోతుంటే కనీసం కల్వకుర్తి లిఫ్ట్ ని కూడా ఆన్ చేయకుంటే ఎలా? పాలమూరులో ఏడు లక్షల ఎకరాలకు ప్రాజెక్టుల ద్వారా నీళ్లు ఇచ్చిన ఘనత కేసీఆర్ ప్రభుత్వానిదే. అయితే మరో మూడు లక్షల ఎకరాలకు చెరువులు, చెక్ డ్యాముల ద్వారా నీళ్లు ఇచ్చామంటున్నారు. మరి హరీష్ రావు నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నప్పుడే పెండింగ్ ప్రాజెక్టులన్నీ రన్నింగ్ ప్రాజెక్టులుగా మారాయని చెప్పి అంటున్నారు. మరి కాళేశ్వరంపై కాంగ్రెస్ నేతలు తెలివి తక్కువ తరంతో మాట్లాడుతున్నారు అన్నారు. ఫోన్ ట్యాపింగ్ విషయంలో జరుగుతున్న ప్రచారం పచ్చి అబద్ధమని తేలిపోయింది. స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ కు బుద్ధి చెప్పడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. వచ్చే అన్ని ఎన్నికల్లోనూ భారత్ విజయమని లక్ష్మారెడ్డి పేర్కొనడం జరిగింది. సో ఇది ఈనాడు పేపర్ లో ఉండేటటువంటి మెయిన్ వార్తా విశేషాలు. ఆంధ్రజ్యోతిలో చూద్దాం. ఆంధ్రజ్యోతిలో బీసీ రిజర్వేషన్ జీవో అంట. అయితే స్థానిక ఎన్నికల్లో నలభై రెండు శాతం కల్పించేలా సవరణ, న్యాయ నిపుణుల సలహా ఇప్పటికే ప్రభుత్వం తీసుకుంది. మరి పదిన మంత్రివర్గ సమావేశంలో దీని తుది నిర్ణయం అయితే ఉంటుంది. మరి ఆపై సవరణ జీవో జారీకి అవసరమైన ప్రక్రియ అయితే మొదలవుతుంది. అయితే రిజర్వేషన్ల ఖరారుకు మిగిలింది ఇక వారం రోజులు. ఈ వారం రోజులు బీసీ రిజర్వేషన్ కి సంబంధించి అన్ని పనులు జరిగిపోవాలి. అలాగే సో ఏదైతే కోర్టు మరి స్థానిక ఎన్నికలు సెప్టెంబర్ ముప్పైలోగా ఆ చేసేయాలని చెప్పిందో మరి దానికి ఇంకొక వారం రోజులు గడువు మాత్రమే ఉంది. మరి అది ఏ విధంగా ప్రక్రియ మొదలు పెడతారన్నది చూడాలి. ఇక విషయంలోకి వస్తే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించేందుకైతే జీవో జారీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. మరి గతంలో బీసీ రిజర్వేషన్లు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి అమల్లో ఉన్న ఉత్తర్వులు అయితే సవరించి వాటిని నలభై రెండు శాతానికి పెంచుతూ కొత్తగా ఉత్తర్వులు ఇవ్వాలని యోచిస్తోంది. మరి ఈ విషయంలో న్యాయ నిపుణుల అభిప్రాయాలను కూడా ప్రభుత్వం ఆల్రెడీ తీసుకున్నట్లు కూడా మనకి తెలిసిందే. అయితే ప్రభు ప్రస్తుతం సుప్రీంకోర్టు తీర్పు మేరకు మొత్తం రిజర్వేషన్లు యాభై శాతం దాటిన విధంగా అమల్లో ఉన్నాయి. ఇందులో ఎస్సీ ఎస్టీలకు జనాభా దామాషా ప్రకారం కేటాయించిన రిజర్వేషన్ల పోను మిగిలిన శాతానికి బీసీలకు కేటాయించాలి. అయితే కేటాయించేలా గత ఉత్తర్వులు ఉన్నాయి. అయితే తాము బీసీల సామాజిక ఆర్థిక సమాచారాన్ని అంతా సేకరించామని, కుల సర్వే నిర్వహించామని, తమ వద్ద ఉన్న సమాచారం అంటే ఎంపిరికల్ డేటా ఆధారంగా రిజర్వేషన్ నలభై నలభై రెండు శాతానికి పెంచుతూ ఆ పెంచుతున్నామని పేర్కొంటూ కొత్త ఉత్తర్వులు జారీ చేసుకోవచ్చు న్యాయ నిపుణులు సూచించినట్లు తెలిసింది. మరి దీంతో ప్రభుత్వం ఆ దిశగా ముందుకెళ్లే యోచనలో ఉన్నట్లు కూడా సమాచారం. అయితే కాళేశ్వరానికి సంబంధించినటువంటి ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో అదే ఏదైతే డ్యామేజ్ వ్యవహారం ఏదైతే ఉందో అది నెల రోజుల్లోగా నివేదిక ఇవ్వాలంటున్నారు. మరి ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారు సిద్ధమవుతున్న కమిషన్ ప్రభుత్వం అందించిన పత్రాలను అధ్యయనం చేస్తున్నారు జస్టిస్ పిసి ఘోష్. అయితే గ్రౌండింగ్ కు సాంకేతిక కమిటీ సిఫార్సులు సిఫార్సులు తీసుకోవడంపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఈఎన్సీకి నోటీసులు జారీ చేయడం జరిగింది. మరి ఈ నెల తొమ్మిది లేదా పదిన హాజరు కా హాజరు కానున్నారు. గాడిన పడుతున్న వైద్య విద్య ప్రభుత్వ వైద్య కాలేజీల్లో మరో పన్నెండు వందల ముప్పై ఐదు అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులు అయితే ఉన్నాయి. మరి ఇప్పటికే ఆరు వందల ఏడు పోస్టులకైతే నోటిఫికేషన్ జారీ చేయడం జరిగింది. మరి సూపరింటెండెంట్ సూపరింటెండెంట్ అలాగే ప్రిన్సిపాల్ ప్రిన్సిపాల్స్ గా నలభై నాలుగు మంది పోస్టింగ్లు నేడు జీవో. అయితే మూడు వందల నలభై తొమ్మిది మందికి ప్రొఫెసర్లుగా పదోన్నతులు, తీరనున్న అధ్యాపకుల కొరత. మరి ఈ విధంగా వైద్య విద్య ఏదైతే ఉందో దానికి సంబంధించిన ప్రొఫెసర్లే కావచ్చు, ప్రిన్సిపాల్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా ఈ పోస్టింగ్ల ద్వారా నియామకమవుతుంది. ఇలా ఇలా నియామకమైనటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ వైద్య విద్యని అందించే దిశగా చర్యలు ఏర్పాట్లు జరుగుతున్నాయి. అయితే ఏబీఎన్ ఆంధ్రజ్యోతిపై దాడులకు అవకాశం ఉందని చెప్తున్నారు. మరి నిఘా వర్గాల నుంచి పోలీసులకైతే ఒకంత సమాచారం అందించింది. సంస్థ కార్యాలయాల ముందు భద్రతా ఏర్పాట్లు జరగడం జరిగింది. మరి బీఆర్ఎస్ ఖబర్దార్ మీడియా మీడియాపై దాడులు సహించమంటున్నారు. మరి రక్షణ కవచంగా మా కార్యకర్తలు నిలబడతారని చెప్పి బీఆర్ఎస్ దాడులకు దిగితే టీ న్యూస్ అంత చూస్తాం అని చెప్పి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు అయితే హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. మరి కేసీఆర్ ఉద్యమకారుడిగా చూపిందే ఆంధ్రజ్యోతి. మహా టీవీపై దాడి అప్పుడే సీఎం కఠినంగా ఉండాల్సింది. ఏబిఎన్ పై దాడి చేస్తే రెండు గంటల్లో టీ న్యూస్ పై దాడి చేస్తాం. బీఆర్ఎస్ నేతలపై కేంద్ర మంత్రి బండి సంజయ్ ఆగ్రహం కూడా వ్యక్తం చేశాయి. ఏదైతే మీడియాకి సంబంధించి పార్టీ పరంగా ఉండేటటువంటి మీడియాలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క ప్రతిపక్ష కుట్రపూరితంగా వ్యవహరిస్తున్నటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి కూడా వర్తించింది. మరి ఏబిఎన్ ఆంధ్రజ్యోతి మీద అయితే దాడి చేస్తే కనుక టీ న్యూస్ తెలంగాణకి సంబంధించిన న్యూస్ స్టూడియోపై కూడా మేము దాడి చేస్తామంటూ బీజేపీ అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో ఎం రామచంద్రరావు సవాల్ విసరడం జరిగింది. అయితే కేసీఆర్ ని ఉద్యమకారుడిగా చూపించింది ఆంధ్రజ్యోతి. సో ఆంధ్రజ్యోతి మీద ఇప్పుడు విశ్వాసం లేకుండా ఆ ఈ దాడులకు తెగబడితే మాత్రం ఊరుకోమని చెప్పేసి అని కూడా బండి సంజయ్ పేర్కొంటున్నారు. అలాగే దానికి సంబంధించిన నిఘా వర్గాల నుంచి ఏవైతే కంప్లైంట్లు వచ్చాయో పోలీసులందరూ కూడా అలర్ట్ అయ్యి ఆ స్టూడియోకి ఒక రక్షణ కవచంగా నిలబడడం జరిగింది. సంస్థ కార్యాలయాల ముందు కూడా భద్రతా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఫోన్ ట్యాపింగ్ విచారణ ఇక ప్రవీణ్ వంతు, ఆయన వాగ్మూలం సేకరణకు సిద్ధమవుతున్న సిట్ అధికారులు. అసెంబ్లీ ఎన్నికల ముందు ట్యాపింగ్ పై ఏ ఆర్ఎస్పీ ఫిర్యాదు, పోలీసులు పట్టించుకోవట్లేదని అప్పట్లో బీఎస్పీ నేతకు విమర్శలు. ఆ ఫిర్యాదుపై విచారించాలని తాజాగా సిట్ నిర్ణయం. ఫోరెన్సిక్ విశ్లేషణకు ప్రభాకర్ రావు ఫోన్, ల్యాప్టాప్ త్వరలో సిట్ ముందుకు బీజేపీ ఎమ్మెల్యే ఏలేటి మహేశ్వర్ రెడ్డి. అలాగే సీఎం సిగ్గున్నాడు అయితే బకెట్ నీళ్ళలో మునిగి ఆత్మహత్య చేసుకుంటారని చెప్పి హరీష్ రావు రేవంత్ రెడ్డి మీద ఒకంత ఆగ్రహవేశాలకి లోనవుతున్నారు. అలాంటిదేం లేనందరే ప్రజలు తిట్టినా పట్టించుకోవట్లేదు అంటున్నారు. అయితే రేవంత్ రెడ్డి లాగా మేము లేక పనులేం చేయలేదని చెప్పి కేటీఆర్ మాట్లాడడం జరుగుతుంది. అయితే ఇది ఒకసారి చూద్దాం. సీఎం రేవంత్ రెడ్డి లాగా తాము ఏ పనులు చేయలేదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. మరి తాము అధికారంలో ఆ ఉన్నప్పుడు ప్రతిపక్షాలపై అడ్డమైన కేసులు పెట్టలేదు, ఇతర పార్టీల కార్యకర్తలు పోలీసులతో కొట్టించలేదని కూడా చెప్పారు.
హామీలు ఇచ్చిన రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చాక ప్లేట్లు ఫిరాయించారని కూడా ఆరోపించారు. మరి రేవంత్ రెడ్డికి ఆ కర్ర కాల్చి వాత పెట్టాల్సిన సమయం వచ్చిందని, మరి గ్రామాల్లోని ప్రజలు ఇంతలా తిడుతున్న ముఖ్యమంత్రి చరిత్రలో ఎవరు లేరని, సిగ్గుసర ఉన్నోడైతే ఈ పాటికి బకెట్ నీళ్ళ మునిగి ఆత్మహత్య చేసుకునే వాడిని విమర్శించడం జరిగింది. అయితే ఈ విధంగా చాలా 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 మాటలు హరీష్ రావు ఆ కేటీఆర్ మాట్లాడడం జరిగింది సీఎం రేవంత్ రెడ్డి మీద. అలాగే ఏవైతే హామీలు ఆ హామీలు అమలు చేసే దిశగా ఉండాలని చెప్పి దీని ద్వారా ప్రజల్లో ఒకంత వ్యతిరేకత భావం ఏర్పడింది. మరి ఆ వ్యతిరేకత భావం ఆ ఉన్నా సరే, చెప్తున్నా సరే, ప్రజలు చెప్తున్నా సరే పట్టించుకోవడం లేదు. ఇలాంటి సీఎం ని మేమెక్కడ చూడలేదని అంటున్నారు. అయితే ఆయన ప్రభుత్వంలో హామీలన్నీ నెరవేర్చామని కూడా మాట్లాడుతున్నారు. ఆ అలాగే ఆ ప్రతి అడ్డమైన కేసులో కూడా ఆ పార్టీకి మేము కేసులు పెట్టలేదు మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు అని చెప్పేసి అని చెప్పి కూడా అంటున్నారు. అయితే మాజీ మంత్రి హరీష్ రావు మెదక్ నియోజకవర్గ ఇన్ఛార్జి పద్మదేవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో పలువురు కాంగ్రెస్ కౌన్సిలర్లు సోమవారం తెలంగాణ భవన్ లో బీఆర్ఎస్ పార్టీలో చేరారు. కేటీఆర్ వారికి గులాబీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. మరి ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఢిల్లీకి పోతే తమను చెప్పులు ఎత్తుకుపోయే దొంగల్లాగా చూస్తున్నారని ఏ ముఖ్యమంత్రి అయినా చెప్పుకుంటారా అని నిలదీయడం జరిగింది. మరి ఎన్టీఆర్, చంద్రబాబు, రాజశేఖర్ రెడ్డి, రోసయ్య, కేసీఆర్ లాంటి గొప్ప ముఖ్యమంత్రులు చూసిన ప్రజలు రేవంత్ రెడ్డిని చూసి చీ అనుకుంటున్నారని కూడా చెప్పడం జరిగింది. మరి నర్సింగ్ అనే బీఆర్ఎస్ కార్యకర్త ప్రభుత్వానికి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెడితే పోలీసులు అక్రమంగా తీసుకెళ్లి తీవ్రంగా హింసించారన్నారు. మరి భావ ప్రకటన స్వేచ్ఛ లేకుండా ముఖ్యమంత్రిని పొగడమే పనిగా పెట్టుకోవాలా, ఇదేమి ఇందిరమ్మ రాజ్యం అని చెప్పి ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. అలాగే ఆ ఇట్లా నిలదీయడం జరిగింది. మరి హరీష్ దగ్గర రేవంత్ రెడ్డి శిష్యరికం చేశారని అప్పట్లో హరీష్ మంత్రి అయినప్పుడు ఇదే తెలంగాణ భవన్ ముందు ఆయన డాన్సులు కూడా చేశారని కూడా చెప్తున్నారు. అలాంటి వ్యక్తి తెలంగాణ తెచ్చిన కేసీఆర్ ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం న్యాయమా అని ప్రశ్నించారు. మరి ఇచ్చిన హామీలు అమలు చేయకుండా ఆ ఇప్పుడు వంద సీట్లు గెలుస్తామని సీఎం చెబుతున్నారని, అందుకే వంద కాదు వాని వంద అని విమర్శించానని కూడా చెప్పారు. అధికార పార్టీ నేతలు ప్రతిపక్ష పార్టీలో చేరడం అంటే సాధారణ విషయం కాదన్నారు. కేసీఆర్ మళ్లీ ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టే వరకు కష్టపడదామని కార్యకర్తలకు పిలుపునివ్వడం జరిగింది. మెదక్లో కొన్ని గాడిదలున్నాయని వాటి సంగతి బీఆర్ఎస్ కార్యకర్తలు చూసుకుంటారని కూడా వ్యాఖ్యానించారు. కాంగ్రెస్ కార్యకర్తల్లా వ్యవహరిస్తున్నటువంటి పోలీసులు రాబోయే రోజుల్లో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని కేటీఆర్ హెచ్చరించారు. మంత్రి సీతక్క అనుచరుల వేధింపులతో ఆత్మహత్య చేసుకున్న చుక్క రమేష్ మృతికి నిరసనగా బీఆర్ఎస్ చేసిన శాంతియుత ఆందోళన పోలీసులు అడ్డుకోవడం అప్రజాస్వామికమని వెల్లడించడం జరిగింది. అలాగే ఆ ఎవరి ఆదేశాల మేరకు దౌర్జన్యంగా ఇళ్లలోకి దూరి రెండు వేల మంది బీఆర్ఎస్ కార్యకర్తలు అరెస్ట్ చేశారో ములుగు పోలీసులు చెప్పాలన్నారు. రమేష్ ఆత్మహత్యకు కారణమైన సీతక్క అనుచరులపై కేసు నమోదు చేయాలని కేటీఆర్ డిమాండ్ చేయడం జరిగింది. అలాగే సిరిసిల్ల నియోజకవర్గంలో కేసీఆర్ కిట్లు కూడా అందిస్తామని చెప్పారు. మరి ఆయన పుట్టినరోజు సందర్భంగా సిరిసిల్లలో నాలుగు వేల తొమ్మిది వందల పది మందికి కేసీఆర్ కిట్లను పంపిణీ చేయనున్నట్లు కేటీఆర్ తెలిపారు. మాతా శిశు మరణాలను తగ్గించి వారికి మంచి ఆరోగ్యాన్ని అందించేలా బీఆర్ఎస్ హయాంలో ఇచ్చిన కేసీఆర్ కిట్లను సీఎం రేవంత్ రెడ్డి పట్టించుకోవడం లేదని విమర్శించారు. అందుకే సిరిసిల్ల జిల్లాలో గత పద్దెనిమిది నెలల్లో పుట్టిన ప్రతి శిశువుకు కేసీఆర్ కిట్ను అందిస్తారన్నారు. సో ఇది ఆంధ్రజ్యోతిలో ఉండేటటువంటి వార్తా విశ్లేషణ. నమస్తే తెలంగాణ చూద్దాం. నమస్తే తెలంగాణలో ట్యాపింగ్ కుట్రలు పటాపంచలు, సినీ ప్రముఖుల ఫోన్లేవి ట్యాప్ కాలేదు, పోలీసుల స్పష్టీకరణ ది హిందూ కూడా వెల్లడించడం జరిగింది. మరి ఫోన్ ట్యాపింగ్ కహానీలతో ఓ వర్గం ఓ వర్గం మీడియా దుష్ప్రచారం. మరి కేటీఆర్ బీఆర్ఎస్ నేతల వ్యక్తిత్వ హవనం లక్ష్యంగా థంబ్నైల్స్ తో పైశాచికత్వం చేస్తూ చేస్తున్నారని చెప్పి సోషల్ మీడియాలో పంపింగ్ చేస్తూ వికృత క్రీడకు తెరలేపారు రాజకీయ ఖాతాలు. అయితే రోజుకో పేరు తెరపైకి ఏడాదిన్నరగా వృద్ధుడు, మంత్రులు నేతల నోటి నుంచి అవే అబద్ధాలు. సినిమా వాళ్ళ ఫోన్లు ట్యాప్ కాలేదన్నారు పోలీసులు. మరి ఎలాంటి ఆధారాలు లేవన్న దర్యాప్తు అధికారులు. మరి ఇదే విషయాన్ని ప్రస్తావిస్తూ ది హిందూ కథనం చివరికి నిజమే గెలిచిందన్నారు బీఆర్ఎస్ నేతలు. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఏదైతే ఉందో ప్రముఖ పోలీసులు, అలాగే ప్రముఖ రాజకీయవేత్తలు, అలాగే పర్సనల్ విషయాలను కూడా ఫోన్ ట్యాపింగ్ ద్వారా వినడం జరిగిందని చెప్పారు. మరి ఈ విషయంలో చూసుకుంటే మరి ఈ పత్రికలో అలాంటిది ఏం లేదు. అలాగే సినీ ప్రియులు ఎవరైతే ఉన్నారో ప్రముఖ సినీ యాక్టర్స్ వాళ్ళ ఫోన్లో అయితే ఏమి ట్యాప్ కాలేదని అంటున్నారు. అయితే పోలీసులు కూడా ఆ మేము ఈ విషయంలో దేనికి సహకరించలేదు, ఫోన్ ట్యాపింగ్ విషయం అయితే మాకు సంబంధం లేదని కూడా తెలపడం జరిగింది. అలాగే ఎలాంటి ఆధారాలు లేవని కూడా దర్యాప్తు అధికారులు చెప్పడం జరిగింది. అయితే ఫోన్ ట్యాపింగ్ సినీ నటుల ఫోన్ ట్యాప్ లో అయ్యాయంటూ పచ్చ మీడియా చేసిన పిచ్చి ప్రచారం అంత పచ్చి అబద్ధం అని తేలిపోయింది. మరి సినీ తారల ఫోన్ ట్యాప్ అయినట్టు ఎలాంటి ఆధారాలు లేవని ఆ పోలీస్ శాఖ అయితే స్పష్టం చేసింది. మా ఎస్ఐబి మాజీ అధికారులు సేకరించిన నంబర్ల లిస్ట్ లో ఏ హీరోయిన్ పేరు కూడా లేదని తేటతెల్లం చేసింది. ఈ కేసును బీఆర్ఎస్ కు ఆ పార్టీ ముఖ్యులుగా అంటగట్టే ప్రయత్నం జోరుగా సాగుతున్నట్లు ఆ అధికారులు జాతీయ మీడియా the Hindu పత్రికలు చెప్పారు. మరి టాలీవుడ్ కు చెందిన హీరోయిన్ ఫోన్ ట్యాప్ కాలేదని కూడా తెలిపారు. మరి ఈ అంశం ఈ అంశంపై చూసుకున్నట్లయితే బీఆర్ఎస్ ప్రముఖులను వేధించడమే లక్ష్యంగా అధికార వర్గాల నుంచి అనుకూల మీడియా మీడియాకు లీక్లు అందించడం జరిగింది. ఈ విధంగా ఏవైతే ఇంకా అపోజిషన్ పార్టీ మీడియా మీడియా వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఫోన్ ట్యాపింగ్ విషయంలో ప్రతి ఒక్కరిని కూడా దీనిలో ఇన్వాల్వ్ చేసి బీఆర్ఎస్ అధినేతల్ని నాయకులందరినీ ఇన్వాల్వ్ చేసి ఫోన్ ట్యాపింగ్ విషయంలో ఇరికించడం జరిగిందని చెప్పి కూడా అంటున్నారు.
అయితే నమస్తే తెలంగాణ బీఆర్ఎస్ కృషి వల్లే రైతులకు ఫ్లాట్లంట, ఫార్మాసిటీపై కాంగ్రెస్ సర్కారు పూటకో మాట, రద్దని ఒకసారి ఉన్నదని మరొకసారి చెప్తుంది. ఇప్పుడేమో గ్రీన్ ఫార్మాసిటీ కడుతున్నాం అంటూ వ్యాఖ్యలు. కాంగ్రెస్ నాయకులు చెప్పే వాటిలో ఏది నిజం? రైతులకు ఇచ్చిన మాటకు సర్కారు కట్టుబడి ఉండాలంటున్నారు సబితా ఇంద్రారెడ్డి డిమాండ్. అయితే ఫార్మా రైతులకు లాటరీ పద్ధతిలో ఫ్లాట్ల కేటాయింపు, మాజీ మంత్రి సబితకు ఫార్మా రైతులకు కృతజ్ఞతలు, గ్రీన్ ఫార్మాసిటీ ఏర్పాటు చేస్తామంటున్నారు. మరోసారి మాట మార్చిన ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి రైతుల ఫ్లాట్లను అమ్ముకోవద్దని చెప్పి కలెక్టర్ నారాయణ రెడ్డి విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ విషయంలో చూసుకున్నట్లయితే తెలంగాణ తెలంగాణ రక్తంలో తిరుగుబాటు ఉందంటున్నారు. మరి సోమవారం తెలంగాణ భవన్ మనం పిక్చర్ లో చూసుకున్నట్లయితే మెదక్ కాంగ్రెస్ నాయకులు అయినటువంటి హరీష్ రావు అలాగే నరేందర్ కు గులాబీ కండువా కప్పి బీఆర్ఎస్ లోకి స్వాగతిస్తున్న వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ చూసుకోవచ్చు. ఇందులో మాజీ మంత్రి హరీష్ అలాగే పార్టీ నేతలు పద్మదేవేందర్ రెడ్డి, శేరి సుభాష్ రెడ్డి తదితరులు మనం చూసుకోవచ్చు. ఆ రైలు బోగిలో గ్యాంగ్ రేప్ అయితే బాధితురాలిని పట్టాలపై పడేసిన దుండగులు, రైలు వెళ్లడంతో తెగిన కాలు. హర్యానాలో ఈ దారుణం జరిగింది. గడబడి శాఖలన్నీ నాకే ఇచ్చారంటూ నా దురదృష్టం అదృష్టం మంత్రి శ్రీహరి అసంతృప్త రాగం, పొన్నం సమక్షంలోనే నిష్ఠూరం. ఇరవై వేల ఇందిరమ్మ ఇండ్లు రద్దు చేయడం జరిగింది. అర్హులు కాదని నేతల అనుచరులకు ఇండ్లు మంజూరు చేసిన ఫలితం. అయితే నిర్మాణం మొదలయ్యాక మధ్యలో పనులు నిలిపివేత, పిఎం పిఎంఏవై యాప్ ద్వారా బయటపడుతున్న అనర్హులు, నిబంధనలకు విరుద్ధమైన ఎంపికలంటూ రెడ్ మార్క్. దాదాపు ఇరవై వేల ఇండ్లకు కేంద్రం నుంచి చుక్కెదురు, తప్పనిసరి ఆ ఇండ్లను రద్దు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం. తమ ఇండ్లు రద్దు అవుతాయేమోనని లబ్ధిదారుల ఆందోళన అయితే నెలకొంది. అయితే ఇరవై వేల ఇందిరమ్మ ఇల్లు రద్దంట, ఇందులో అర్హులు కాదని చెప్పి నేతల అనుచరులకు ఇండ్లు మంజూరు చేసిన వైనం కనిపిస్తుంది. అయితే దాని ద్వారా ఆ దేని పిఎం పిఎంఏవై యాప్ ద్వారా బయటపడుతున్నారు, అనర్హులు అయితే బయటపడుతున్నారు. ఆ విధంగా మరి కేంద్రం ఇరవై వేల ఇళ్లను అయితే రద్దు చేయడం జరిగింది. గ్రూప్ వన్ పై తీర్పు వాయిదా అంటే పరీక్షపై హైకోర్టులో ముగిసిన వాదన, తీర్పును తర్వాత వెలువరిస్తామని న్యాయమూర్తి. సర్వే నెంబర్ మార్చి సర్కార్ భూమి కాజేశారు. ఖాజాగూడ భూ వివాదంపై కాంగ్రెస్ ఎమ్మెల్యేల అప్పీల్, ప్రైవేట్ వ్యక్తులకు నోటీసులు జారీ చేసిన హైకోర్టు. సో ఇది నమస్తే తెలంగాణలో ఉండేటటువంటి వార్తా విశేషాలు. ఆదాబ్ చూద్దాం. ఆదాబ్లో కూడా బ్రిక్స్ దేశాలకు ట్రంప్ హెచ్చరిక, అమెరికా వ్యతిరేకంగా వెళ్తే పది శాతం అదనపు సుంకాలు. బ్రిక్స్ తో పాటు ఆ కూటమితో జతకట్టే దేశాలపై కూడా అదనపు టారిఫ్ విధిస్తాం. టారిఫ్ విషయంలో ఎవరికి ఎలాంటి మినహాయింపు ఉండదని స్పష్టీకరణ. సుంకాల పెంపును ఖండించిన బ్రిక్స్ కూటమి. ఢిల్లీ పర్యటనలో బిజీ బిజీగా సీఎం రేవంత్ రెడ్డి, కేంద్ర క్రీడా శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయతో భేటీ అయిన రేవంత్ క్రీడాకారుల శిక్షణ, క్రీడా వసతుల అభివృద్ధికి నిధులు కేటాయించాలి, అలాగే జాతీయ అంతర్జాతీయ క్రీడలను తెలంగాణలో నిర్వహించడానికి అవకాశం ఇవ్వాలని కోరిన సీఎం. అనంతరం సీఎం రేవంత్ ను కలిసిన సినీ నటుడు అజయ్ దేవగన్, భారత క్రికెట్ జట్టు మాజీ కెప్టెన్ కపిల్ దేవ్. అయితే ఈ మాజీ కెప్టెన్ కపిల్ దేవ్ క్రీడలకు సంబంధించి, అలాగే అజయ్ దేవగన్ ఫిలిం సిటీకి సంబంధించి హైదరాబాద్ లో స్థలాలు ఇవ్వాలని కోరారు. మరి ఈ దిశగా మరి ఎవరైతే సీఎం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఢిల్లీ వెళ్లారు, ఢిల్లీలో ఆటలకు సంబంధించి అంటే తెలంగాణలో ఖేలో ఆటలకు సంబంధించినటువంటి ఏవైతే అంశాలు ఉన్నాయో అవన్నీ కూడా మంత్రికి లేఖ రాయడం జరిగింది. మంత్రితో భేటీ అయి చర్చించడం జరిగింది. దానికి అనుగుణంగా చర్యలు తీసుకోవాలని కూడా మాట్లాడడం జరిగింది. మనం పెంచితే మనం క్షేమంగా ఉంటామంటున్నారు. ప్రతి ఒక్కరు రెండు మొక్కలు నాటాలంటున్నారు. మరి కోటి మంది మహిళ కోటీశ్వరులు చేయడమే మా లక్ష్యం. గత బీఆర్ఎస్ ప్రభుత్వం మహిళలను చిన్నచూపు చూసింది. రాష్ట్రంలో మహిళలకు సోలార్ పవర్ ప్రాజెక్టులు ఏర్పాటు చేసే అవకాశం కల్పిస్తున్నారంటే మరి మహిళా సంఘాల్లో బస్సులు కొనుగోలు చేయించి ఆర్టీసీలో అద్దెకి తీసుకుందామంటున్నారు. మహిళల ఆత్మగౌరవంతో రాణిస్తే రాష్ట్రం అన్ని రంగాలు అభివృద్ధి చెందుతుందంటున్నారు. మరి వన మహోత్సవ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి ఈ ఈ విధమైన వ్యాఖ్యలు వెల్లడించడం జరిగింది. పాశమైలారంలో ఇంకా రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతూనే ఉంది. మరి పేలుడు ఘటనలో ఇప్పటి వరకు నలభై రెండు మంది మృత్యువాత, మరో ఎనిమిది మంది ఆచూకీ లేక బంధువులు ఆందోళన చేపట్టారు. మరి అవశేషాలు జల్లెడ పట్టి డిఎన్ఏ టెస్ట్ కు పంపించారు అధికారులు. మరి నేడు నేషనల్ డిజాస్టర్ మేనేజ్మెంట్ బృందం అయితే పర్యటి పర్యటించడం జరుగుతుంది. ఉమ్మడి జిల్లాలకు కొత్త ఇన్ఛార్జీలు, తెలంగాణ కాంగ్రెస్ లో కీలక నియామకాలు, సంస్థాగత నిర్మాణంపై కాంగ్రెస్ దృష్టి. పది ఉమ్మడి జిల్లాలకు కొత్త ఇన్ఛార్జీల నియామకం, జగ్గారెడ్డి, పొన్నం ప్రభాకర్లకు కీలక బాధ్యతలు. ఇన్ఛార్జీలతో మీనాక్షి నటరాజన్, మహేష్ కుమార్ గౌడ్ జూమ్ మీటింగ్. అయితే పేర్లను ప్రకటించిన పిసిసి చీఫ్ మహేష్ గౌడ్ గ్రామ స్థాయి నుంచి కమిటీల ఏర్పాటుకైతే సన్నాహాలు జరుగుతున్నాయి. అలాగే వెంటనే రంగంలోకి దిగాలని కూడా నేతలకు ఆదేశాలు రావడం జరిగింది. అయితే రేవంత్ కి కోతలు సరిపోవు, వాతలు పెట్టాలని అంటున్నారు హర్ కేటీఆర్. ఆయన మాట్లాడేవన్నీ అబద్ధాలు, అబద్ధాలతో కాలక్షేపం చేస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇటువంటి సీఎం గతంలో ఎప్పుడు చూడలేదు. అన్నదాతలు అన్నదాతలను రేవంత్ నిలువునా మోసం చేశాడు. మరి అత్తకు అత్తకు నెలకు నాలుగు వేల రూపాయలు, కోడలకి నెలకు రెండు వేల ఐదు రూపాయలు ఇస్తానని చెప్పి మాట తప్పాడు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు మరి సీఎం రేవంత్ రెడ్డి మీద జల్లడం జరిగింది, బురద జల్లడం జరిగింది. మరి దేశం గర్వించదగ్గ క్రీడాకారులు ఎదగాలంటున్నారు, రాష్ట్రానికి ఖ్యాతి తీసుకురావాలని చెప్పి పొన్నం ప్రభాకర్ అంటున్నారు. మరి క్రీడల అభివృద్ధికి ఆరు వందల కోట్ల రూపాయల నుండి ఏడు వందల కోట్ల రూపాయల బడ్జెట్ లో పెట్టామని చెప్పి మంత్రి వాకిటి శ్రీహరి పొన్నం ప్రభాకర్ మాట్లాడడం జరిగింది. మరి ఉస్మానియా మెడికల్ కాలేజీ పీజీ పరీక్షల్లో అవినీతి భాగోతం, పోస్ట్ గ్రాడ్యుయేట్ ప్రాక్టికల్ పరీక్షల్లో అవినీతి, రాష్ట్ర వైద్య విద్యా వ్యవస్థలో అతి ఒక చీకటి అధ్యాయం, కష్టపడి చదివే విద్యార్థుల భవిష్యత్తుకి ప్రశ్నార్థకం, లంచం డిమాండ్ మరియు అంగీకారం. మెడికల్ గాంధీ మెడికల్ కాలేజీకి చెందిన ప్రొఫెసర్, కమ్యూనిటీ మెడిసిన్ విభాగాధిపతి డాక్టర్ సిహెచ్ కోటేశ్వరమ్మ ఆరోపణలు ఆరోపణలు చేయడం జరిగింది. మరి ఈ దోషులపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి సర్వత్రా డిమాండ్ వ్యక్తమవుతుంది.
అయితే తెలంగాణ గ్రూప్ వన్ పిటిషన్స్ సంబంధించి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వాదనలు పూర్తయ్యాయి. మరి తీర్పును రిజర్వ్ చేసింది హైకోర్టు. మరి మూల్యాంకనంలో అక్రమాలు జరిగాయని కూడా పిటిషన్లు వేయడం జరిగింది. మరి మెయిన్స్ పత్రాలు మళ్ళీ దిద్దాలని చెప్పి పిటిషనర్లు అభ్యర్థన చేశారు. ఈ అభ్యర్థన మేరకు ఆ పరీక్ష మళ్ళీ నిర్వహించాలని డిమాండ్ కూడా చేయడం జరిగింది. మరి నియామకాలపై స్టే ఎత్తివేయాలని కూడా ఎంపికైన అభ్యర్థులు వాదించడం జరుగుతుంది. అయితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక తమకు సవాల్ లాంటిదని చెప్పి బలమైన అభ్యర్థిని రంగంలోకి దింపుతామని, ఇరవై ఐదు రోజుల్లో పూర్తి స్థాయి రాష్ట్ర కమిటీని ప్రకటిస్తామని చెప్పి భాజపాలో వర్గాలేమీ లేవు, అందరం కలిసి పార్టీ లైన్ కలిసికట్టుగా పనిచేస్తున్నామని చెప్పి బీజేపీ చీఫ్ రామచంద్రరావు పేర్కొనడం జరిగింది. సో ఇది ఆదాబ్ హైదరాబాద్ లోని వార్తా విశ్లేషణ. స్వేచ్ఛ చూద్దాం. స్వేచ్ఛలో కూడా సేమ్ ఇదే ఉంది. అరవై మంది మహిళా ఎమ్మెల్యేలు అయితే పక్కా అంటున్నారు. దీనికి సంబంధించి యాభై రెండు సీట్లు మరి మహిళలకే కేటాయిస్తామంటున్నారు. కాలం చెల్లిన చెక్కుల పంపిణీ అంటే కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ లబ్ధిదారులకు షాక్. ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇచ్చిన చెక్కులపై ఎక్స్పైరీ, అధికారుల నిర్లక్ష్యం లబోదిబోమంటున్నారు అర్హులు. సవాళ్ల రాజకీయం. కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల ఛాలెంజ్లు నేడు సోమాజిగూడకు కేటీఆర్ బీఆర్ఎస్ నేతలు. ఇప్పటికైనా కాంగ్రెస్ నేతల ఫైర్, ఎవరు హాజరవుతారనే దానిపై సస్పెన్స్ అని చెప్పి ఢిల్లీలో రేవంత్ రెడ్డి ఆ ఈ విధంగా ఎవరైతే మంత్రి ఉన్నారు కదా ఆయన కలవడం జరిగింది నిన్న ఢిల్లీలో. అయితే ఖాజాగూడ భూముల సేకరణలో ప్రతివాదులకైతే నోటీసులు ఇవ్వడం జరిగింది. మరి కాంగ్రెస్ ఎమ్మెల్యేల పీల్పై హైకోర్టు విచారణ, రెండు వారాల కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశాలు, కబ్జాలపై ఆధారాలతో సహా ముందే పరిశీలన స్వేచ్ఛ, Vamsiram to Sohani litigation so so many పేరుతో కథనాలు, ఇరవై ఏడు ఎకరాలు మూడు వేల కోట్ల రూపాయల గుట్టంతా బయట పెట్టింది స్వేచ్ఛ పత్రిక అంట. అయితే బండి ఇవే మాటలు బజారును పడ్డారని చెప్పి అంటున్నారు. మరి కేంద్ర మంత్రి అని మర్చిపోయారు, హోంశాఖ సహాయ మంత్రిగా ఉంటూ శాంతి భద్రతల శాంతి భద్రతలకు విఘాతమా, మీడియా సంస్థలపై దాడి చేస్తామనడం కరెక్టేనా, మీ మాటల వెనుక ఏం దిమాకు ఉంది, మరీ ఇంతలా దిగజారితే మీరు ఢిల్లీ లీడరా గల్లీ లీడరా అని చెప్పి బండి సంజయ్ పై సర్వత్రా వ్యాఖ్యలు నెలకొంది. ఏదైతే మీడియా సంస్థలపై చేవేస్తే టీ న్యూస్ అంతు చూస్తామని చెప్పి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు అలాగే ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి రక్షణ కల్పించాలని బీజేవైఎం కు ఆదేశాలు అయితే జారీ చేశారు. దానికి సంబంధించి బండి సంజయ్ కూడా ఈ విధమైనటువంటి ఢిల్లీకి సం మీడియాకి సంబంధించి కొన్ని వ్యాఖ్యలు అయితే మాట్లాడడం జరిగింది. అయితే మీరు ఢిల్లీ లీడరా గల్లీ లీడరా అంటూ సర్వత్రా బండి సంజయ్ మీద ఆ విమర్శలు అయితే నెలకొన్నాయి.
ఆర్గనైజర్లకు వార్నింగ్ అంటే ఇందిరమ్మ పాలనలో దళారీలకు తావులేదు, గిరిజన ప్రాంతాల్లో నకిలీ పదం వినిపిస్తే సాహిత్యం అని చెప్పి మంత్రి దనసరి సీతక్క స్పష్టం చేశారు. ములుగులో టెన్షన్, రాజకీయ దుమారం రేపిన రమేష్ ఆత్మహత్య. విద్యార్థులకు బ్యాంక్ అండర్ రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ కోసం సాధ్యాసాధ్యాలపై కసరత్తు. పలు పేర్లతో బ్యాంక్ స్కీమ్ నిర్వహణకు పద్దెనిమిది మందితో ప్రత్యేకంగా ట్రస్ట్ చైర్మన్ గా ముఖ్యమంత్రి రేవంత్ ఓకే అయితే సర్కార్పై తగ్గనందు భారీ. ఇప్పటికీ డిప్యూటీ సీఎంతో చర్చలు. సో ఇవి వివిధ దినపత్రికల్లో ఉన్నటువంటి వార్తా విశ్లేషణ విశ్లేషణలు. మళ్ళీ రేపు ఇదే వార్తా విశ్లేషణ కార్యక్రమంలో కలుద్దాం. అంతవరకు కూడా మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.